వైద్యం విద్యపై ప్రత్యేక చొరవ చూపాలి. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. మంత్రి సీతక్క. ములుగు జిల్లా. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ జిల్లాలోని అన్ని శాఖలకు చెందిన అధికారులు, సిబ్బంది విధులు సక్రమంగా నిర్వహిస్తూ ప్రజలకు విశ్వాసం కల్పించే విధంగా వ్యవహరించాలని అన్నారు. వైద్య శాఖలో పనిచేస్తున్న వైద్య సిబ్బంది రోగులకు విశ్వాసం కల్పించే విధంగా వైద్య చికిత్సలు చేయాలని సూచించారు. ప్రతి ఒక్కరి ప్రాణం ముఖ్యమని, వ్యాధుల కారణంగా ఏ ఒక్కరి ప్రాణం పోవద్దని అన్నారు. జిల్లాలో విద్యను బలోపేతం చేయడానికి పలు సంస్థల సహకారం తీసుకోవడంతో పాటు సిఎస్ఆర్ నిధులను వినియోగిస్తున్నామని, రానున్న విద్యా సంవత్సరంలో ఉత్తీర్ణత శాతం పెంచి రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలవాలని తెలిపారు. విద్యార్థులకు విద్యతో పాటు విజ్ఞానంపై అవగాహన కల్పించాలని సూచించారు. జిల్లాలో పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి నూతన ఒరవడికి శ్రీకారం చుట్టడం జరిగిందని, ఇటీవల లక్నవరంలో మూడవ దివిని ప్రారంభించామని వివరించారు. పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడంతో పాటు అడవులను రక్షించుకోవటమే ధ్యేయంగా ఆయా శాఖ అధికారులు చూసుకోవాలని ఆదేశించారు. ప్లాస్టిక్ వాడకం చేయటం వల్ల ప్రాణాలు పోతాయని, చెట్లను నాటడం వల్ల ప్రాణాలు నిలుస్తాయని, ప్రతి ఒక్కరూ చెట్లను కాపాడి పర్యావరణాన్ని రక్షించుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, జిల్లా అదనపు కలెక్టర్లు మహేందర్, రెవెన్యూ సంపత్రావు, స్థానిక సంస్థలు ఆర్డీఓ వెంకటేష్, సంబంధిత శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్డబ్ల్యూ కింద వచ్చినటువంటి అంగన్వాడీ సెంటర్స్, అదే విధంగా ఏరియా హాస్పిటల్స్, ఇట్లా చాలా కూడా రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ యొక్క పరిచయం, ఆ యొక్క అనుభవంతో అప్పుడు మనం కాగితం ఇయ్యంగానే వచ్చింది. ఇప్పుడు కొట్లాడి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మా బలరామన్న మీద ఉందని తెలియజేస్తూ, ఖచ్చితంగా హెల్త్ కు సంబంధించి ఒక్క ప్రాణం కూడా మనం లాస్ కాకూడదు. ఖచ్చితంగా ఈ రోజు నుంచి, అంటే ఈ 2-3 డేస్ మీరు అటు ఇటు ఉన్నా ఖచ్చితంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోండి. ఈ జిల్లాను రెండు డివిజన్లుగా ఏర్పాటు చేసుకొని మీటింగ్ పెట్టుకోండి. ఒకటి ఏటూరు నాగారం కేంద్రంగా ఆ రెండు మండలాలు, ఆ మూడు మండలాలు, లేదా సగం తాడువాయి అటు తీసుకోండి, సగం ఇటు నార్లాపురం నుంచి లింగాల నుంచి ఇటు పిలుచుకోండి. అట్లా ఏటూరు నాగారం అంటే వాళ్ళకి దూరం అవుతుంది కాబట్టి అట్లా తాడువాయిని రెండు భాగాలుగా చేసి ఇటు దగ్గర వాళ్ళు ఇటు పిలుచుకోండి, అటు దగ్గర వాళ్ళు అటు పిలుచుకొని ఖచ్చితంగా వాళ్ళకు ఒక టాస్క్ లాగా ఇచ్చి, మరి ఇంటింటి సర్వే లాగా. ఒకప్పుడు మేము మనం చిన్నగా ఉన్నప్పుడు ఊర్లలో ఇట్లా వచ్చి అది రాసేటోళ్ళు, బుక్ పెట్టి. ఇప్పుడు జరుగుతుంది. ఏఎన్ఎంలు ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు కాబట్టి నేను ఇంతకుముందు అన్నట్టుగా సమాచార సేకరణ జరగాలి. ప్రతి డిపార్ట్మెంట్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ కూడా మీకు మీ శాఖ మీద పట్టు ఉండాలంటే గ్రామంలో కూడా ఏం జరుగుతుందో మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి. అప్పుడు మిమ్మల్ని మేమేమన్నా అడిగినా, లేకుంటే మాకంటే పెద్దవాళ్ళు ఎవరు వచ్చి అడిగినా, మీ ఆఫీసర్లు ఎవరు వచ్చి అడిగినా వాళ్ళకుండే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు కరెక్ట్ చేయగలుగుతారు. అది జరగాలంటే కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్స్, తర్వాత ఇతరత్ర కొన్ని డిపార్ట్మెంట్స్ ఈ క్రైమ్ తగ్గించడం కోసం గ్రామాలలో ఇట్లా గ్రూప్స్ పెట్టుకొని ఏదైనా జరగంగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఇట్లా పెట్టుకుంటా ఉన్నారు. అట్లా మనం కూడా అన్ని డిపార్ట్మెంట్లలో పెట్టుకుంటే మీకు వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళ మంచి చెడు తెలియజేస్తారు.